Hello friends, welcome back to our channel. ప్రపంచంలోని అత్యంత పురాతన నాగరికతల్లో ఒకటైన ఈజిప్ట్ ఎన్నో వేల మమ్మీలు, వందల పిరమిడ్లకు ప్రత్యేకత. తాజాగా జరిపిన పురావస్తు తవ్వకాల్లో నాలుగు వేల ఐదు వందల ఏళ్ల కిందట సూర్య దేవాలయం బయటపడింది. రాజధాని కైరోకు సమీపంలో ఉండే అబుసర్ రీజియన్లో బయటపడిన ఈ ఆలయం ఈజిప్ట్లోని అత్యంత నాలుగు పురాతన సూర్య దేవాలయాల్లో ఒకటిగా భావిస్తున్నారు. ఈ ఆలయాన్ని బహుశా రెండు వేల నాలుగు వందల అరవై ఐదు బీసీ నుంచి రెండు వేల మూడు వందల ఇరవై మూడు బీసీ వరకు పాలించిన ఐదో రాజవంశానికి చెందిన రాజు నియోసెర్రా నిర్మించి ఉంటారని పోలాండ్, ఇటలీ పురావస్తు నిపుణులు భావిస్తున్నారు. పానీయాలు తాగడానికి ఉపయోగించే కంటైనర్లు, గాజులు, సిరామిక్ పాత్రలతో సహా అనేక కళాఖండాలు కూడా బయలుపడ్డాయి. పురావస్తు తవ్వకాల్లో బయటపడిన ఆలయం కళాఖండాల గురించి ఈజిప్టు పురావస్తు పర్యాటక శాఖ మంత్రి ఇన్స్టాగ్రామ్ ద్వారా వెల్లడించారు. అబూ సర్కు ఉత్తరాన ఉన్న అబూ ఘోరాబ్లోని కింగ్ నియోసర్ ఆలయంలో ఇటలీ, పోలాండ్ ఉమ్మడి ఆర్కియాలజికల్ మిషన్ పనిచేస్తోంది. ఆలయం కింది భాగంలో మట్టి, ఇటుక భవనం అవశేషాలను కనుగొంది. ఈ అవశేషాలు ఐదో రాజవంశం సమయంలో కోల్పోయిన నాలుగు సౌర దేవాలయాలలో ఒకదానికి చెందినవి కావచ్చని ఆవిష్కరణ సూచిస్తోంది. ఇది చారిత్రక మూలాలతో మాత్రమే తెలిసింది, కానీ ఇప్పటివరకు దీన్ని కనుక్కోలేదని అన్నారు. మంత్రిత్వ శాఖ ప్రకారం ఐదో రాజవంశం ఆరో పాలకుడు ఫారో తన హయాంలో ఆలయాన్ని నిర్మించడానికి ఈ నిర్మాణంలో కొంత భాగాన్ని పడగొట్టాడు. అన్వేషణ బృందం పరిశోధనకు సహాయపడే అనేక కుండలు, బీర్ గ్లాసులను కనుగొంది. పురాతన ఈజిప్షియన్లు పురాణాల ప్రకారం వాళ్ళు ముఖ్యమైన సౌర దేవత రాని ఆరాధించారు. సూర్యుడు వారికి కాంతి, శక్తికి మూలం. ముఖ్యంగా ఈజిప్షియన్ రాజుల పోషక దేవత. ఈ దేవతను గద్ద తల ఉన్న వ్యక్తిగా చిత్రీకరించారు. ఈజిప్టులో మొదటి సూర్య దేవాలయం పంతొమ్మిదవ శతాబ్దంలో కనుగొన్నారు. రాజు నియోసర్రే సూర్య దేవాలయంతో పాటు ఆరు పిరమిడ్లను కూడా నిర్మించారు. మాదిరిగానే ఈజిప్టు సంస్కృతిలోనూ సూర్యారాధన ముఖ్యమైంది. మరోవైపు సౌదీ అరేబియాలో ఎనిమిది వేల సంవత్సరాల పురాతన ఆలయం బయటపడింది. ఆలయ అవశేషాలు ఉన్న ప్రాంతాన్ని ఆ దేశపు పురావస్తు శాఖ కనుగొంది. ఆ పురాతన ఆలయానికి సంబంధించిన అవశేషాలకు సంబంధించిన ఫోటోలను పురావస్తు శాఖ సోషల్ మీడియాలో షేర్ చేయగా తెగ వైరల్ అవుతున్నాయి. సౌదీ ప్రైమ్ ఏజెన్సీ నివేదిక ప్రకారం సౌదీ అరేబియా రాజధాని అయిన రియాద్కు నైరుతి దిశలో ఉన్న ఆల్ఫాలో ఎనిమిది వేల సంవత్సరాల నాటి పురాతన ఆలయం కనుగొనబడింది. ఒకప్పుడు అక్కడ ఆల్ఫా ప్రజలు పూజలు చేసేందుకు ఈ ఆలయానికి వచ్చేవారని తెలుస్తోంది. ఆ దేశ పురావస్తు శాఖ శాస్త్రజ్ఞుల బృందం కొత్త సాంకేతికత సహాయంతో మతపరమైన కేంద్రాన్ని వెలికితీసింది. ఆల్ఫా సైట్లో పరిశోధన కోసం ఇంకా చాలా అవశేషాలు కనుగొన్నారు. ఆ ఆధారాలన్నింటినీ పరిశోధనకు పంపారు. సౌదీ గెజెట్ ప్రకారం ఆల్ఫాలోని ఈ ముఖ్యమైన ప్రాంతం గత నలభై సంవత్సరాలుగా పురావస్తు శాఖ ప్రజలకు హాట్స్పాట్గా ఉంటుంది. ఆ ప్రాంత ప్రజలు ఎక్కువగా పూజలు చేసేవారని, ఆలయాలు ఎక్కువగా ఉండేవని తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.